Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్యాకృష్లు ఇద్దరినీ కూడా అమ్మమ్మ గారు గుడికైతే వెళ్ళి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించి రమ్మని చెప్పడంతో ఇద్దరు చిలక గోరింకల్లాగా హ్యాపీగా బండి మీద వెళ్తూ ఉంటారు. అయితే ఈ లోపల సత్యకు తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, మొన్న వాళ్ళ అత్తయ్య మ్యారేజ్ యానివర్సరీకి వచ్చారు కదా, వాళ్ళందరూ కూడా సత్యకు చిన్న చిన్న అల్లరిగా వాయిస్ రికార్డ్స్ అయితే పంపిస్తూ ఉంటారు. ఏంటే మొన్న మీ అత్తయ్య పెళ్లి రోజుకి మమ్మల్ని పిలిచావు, మరి ఈ రోజు నైట్ నీకు ఫస్ట్ నైట్ కదా, మమ్మల్ని పిలుస్తావా పిలవ్వా అని చెప్పేసేసి ఇలా కావాలని అంటూ ఉంటే ఇక సత్య వాళ్ళందరికీ కూడా రిప్లైలు ఇస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న క్రిష్, ఏంటి ఫ్రెండ్స్ దగ్గర పెద్ద సత్యభామలాగా మాట్లాడేస్తున్నావే అని అనగానే, హలో క్రిష్, నిన్ను పెళ్లి చేసుకున్నానని నేను సైలెంట్ అనుకుంటున్నావా? కాలేజీలో నన్ను చూసి అందరూ భయపడేవారు తెలుసా? ఇక ర్యాగింగ్ చేయాలంటే నా ముందు అందరూ గజగజలాడిపోయేవాళ్ళు. అసలు నేను ఇక్కడున్నానంటే వాళ్ళు పక్క నుంచి వెళ్ళిపోయేవాళ్ళు, తిన్నగా కూడా నడిచొచ్చేవాళ్ళు కాదు. నేను ఆది లక్ష్మిలాగా అనుకునే వాళ్ళు అందరూ కూడా అని చెప్పేసి సత్య అంటూ ఉంటుంది. అబ్బో, నిన్ను చూస్తుంటుంటే నాకే మాత్రం నమ్మబుద్ధి కావటం లేదులే. సరే సర్లే, ఎన్నో అనుకుంటాం, అన్నీ నిజమైపోతాయా ఏంటి, పద ముందు గుడికి వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు గుడికైతే వస్తూ ఉంటారు. ఇక గుడికి రాగానే ఆక గుడిలో ఒక వ్యక్తి సత్యను చూసి కావాలనే డాష్ ఇస్తాడు. ఇక వెనక్కి తిరిగి చూడంగానే ఇలా గాల్లో ఫ్లయింగ్ కిస్ కూడా ఇవ్వటంతో సత్యకు మరింత కోపం పెరిగిపోతూ ఉంటుంది. హలో, వాడు గుడిలో నీ పెళ్ళానికి కావాలనే డాష్ కొట్టాడు, వాడు వాడి అవతారం, నువ్వు ఊరుకోవద్దు క్రిష్, వెళ్ళు క్రిష్ వెళ్ళు అని సత్య అంటూ ఉంటుంది. ఏంటి ఎల్లేది, పెద్ద తోపు తురుము అన్నావు కదా, ఏదో కాలేజ్లో నన్ను చూస్తే అందరూ వణికిపోతారన్నావు కదా, అది నిజమో అబద్ధమో నువ్వే నిరూపించుకో అని క్రిష్ అనగానే, అవునా సరే అయితే అవకాశం నా దాకా వచ్చిన తర్వాత నేనెందుకు వదులుతాను, చూస్తా ఉండు అని చెప్పేసి ఇక చీర కొంగును నడుమును బిగించి పక్కనే కొబ్బరికాయలు అమ్ముతూ ఉంటే వాటిని టవల్లో వేసి రౌండ్ రౌండ్ చేసి వాళ్ళని చితక్ కొడుతుంది కదా సత్య. ఇక వాళ్ళు ముగ్గురు కూడా అప్పటిదాకా సైట్ కొడుతూ డాష్ ఇచ్చిన మగవాళ్ళకి గట్టి జలక్కైతే ఇస్తుంది. దెబ్బకు అందరూ భయపడిపోతూ ఉంటారు. సత్య కాళ్ళ దగ్గరికి వచ్చేసి, క్షమించు సిస్టర్ క్షమించు, నువ్వింత వైలెంట్ అనుకోలేదు, చూసి చూడక వెళ్ళిపోతావనుకున్నాను. ఈ ప్రపంచంలో ఆడోళ్ళందరూ నీలాగే ఉన్నట్టయితే ఇక ఏ మగాడు కూడా పరాయి అమ్మాయిని కళ్ళెత్తి కూడా చూడలేడు, మమ్మల్ని క్షమించు సిస్టర్ క్షమించు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటే చివరాఖరికి వాళ్ళని క్షమించి కూడా క్షమించుకోకుండా పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటే కొబ్బరికాయలను వాళ్ళ నడుంకేసి ఇసిరేసేసి ఇక చేతులు దులుపుకుంటూ ఇక క్రిష్ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ చీర కొంగును గాల్లో దులిపి, చూసావా అర్థమైందా ఈ సత్య అంటే ఏంటో అని అనగానే క్రిష్ అయితే స్టన్ అయిపోతాడు. అమ్మో సత్య, జీవితంలో నిన్ను చూస్తుంటుంటే ఫస్ట్ టైం నాకు భయమేస్తుంది. నిన్ను ప్రేమించి నీ వెనక తిరిగినప్పుడు నువ్వు మరీ ఇలా ఉంటావని అనుకుంటే నిజం చెప్పాలంటే నీ వెనకాతలు పడేవాడినే కాదు అని చెప్పేసి అనగానే సత్య ఆ మాటలన్నిటికీ నవ్వుకుంటూ ఉంటుంది. సర్లే, వచ్చిన పని లేట్ అయిపోతుంది, బామ్మగారు మళ్ళీ రాహుకాలంలో ఇచ్చారా అని అంటారు, ముందు లోపలికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిద్దాం పదండి అని అనగానే సరే అని చెప్పేసేసి పట్టు వస్త్రాలైతే పంతులు గారికి ఇచ్చేస్తారు. పంతులు గారి ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. ఇక వెంటనే పంతులు గారితో క్రిష్ ఒకే ఒకటి అంటాడు, చూడండి పంతులు గారు, మీకు పెళ్ళైతే అయ్యింది కానీ మాకు ఫస్ట్ నైట్ అయితే జరగల. ఇంతకాలం ఎడమొహం పెడమొహం, ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా ఈరోజు జరిగే ముహూర్తానికి మాకు ఫస్ట్ నైట్ జరగాలని మీరు గట్టిగా ఆశీర్వదించండి, ఇక ఆ ఆశీర్వాదాలు ఫలించాలి అంతే అని అనగానే, బాబు నువ్వు దృఢమైన సంకల్పంతో ఉన్నావు బాబు, నేను కాదు కదా పైన భగవంతుడు కూడా వచ్చి ఆపలేడు అని నీ సంకల్పాన్ని చూస్తే అర్థమవుతుంది. సరే అయితే ఇక తప్పకుండా ముహూర్తానికి ఇక జరగవలసిన కార్యక్రమం జరుగుతుంది అని సత్యకి క్రిష్కి అక్షింతలైతే వేసి పంతులు గారు ఆశీర్వదించేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక్కడ బామ్మ వచ్చేసేసి తన కోడల సంగతి తెలిసిందే కదా భైరవి, ఏదైనా ప్లాన్ చేస్తుందేమోనని చెప్పేసేసి ఇక తన కోడల్ని బయటకు రానివ్వకోకుండా సత్యకు జరపవలసినవన్నీ కార్యక్రమాలన్నీ జరిపించేసేసి పని మనిషి పంకజం చేత రూమ్ అంతా డెకరేషన్ చేపించేస్తూ ఇక సత్యని కృష్ణని ఈవినింగ్ చక్కగా రెడీ చేసి ఇద్దరిని రూమ్లోకి అయితే పంపిస్తుంది. ఇక పాల గ్లాస్ పట్టుకుని సత్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మమ్మ గారు సత్యతో చెప్పవలసినవన్నీ చెప్పి, అమ్మ సత్య ఎందుకైనా మంచిది, ఆ పాలు నువ్వు తాగద్దు వాడు తాగద్దు అని అనగానే, అదేంటమ్మమ్మ గారు సగం సగం పాలు పంచుకోవాలని అంటారు కదా, నేను చాలా సినిమాల్లో చూశాను అని అనగానే, అందుకనే చెప్పేది ఆ సినిమాల్లో ఫస్ట్ నైట్ జరగకుండా ఉండటం కోసం ఒక్కొక్కసారి నిద్ర మాత్రలు కూడా వేస్తూ ఉంటారు. ఈ ఇంట్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు, మీ ఇద్దరికీ ఫస్ట్ నైట్ జరగాల లేకపోతే ఈ పాలు తాగి నిద్రపోవాలా, అందుకోసమే పాలనేది తాగొద్దు, నేను చాలా సినిమాలే చూశాను, లోపలికి వెళ్ళు అని అనగానే సరే అమ్మమ్మగారు అని చెప్పేసి సత్య అయితే లోపలికి వెళ్తుంది. అప్పటికే పని మనిషి పంకజం పాలల్లో ట్యాబ్లెట్ వేస్తా నిద్రపోతారు అని చెప్పేసేసి ఆ పని చేస్తుంది. అమ్మమ్మ గారికి తెలియకపోయినా బామ్మగారు కావాలని తాగొద్దు అని చెప్పడంతో సత్య వాళ్ళైతే తాగరు. ఎంతో కాలం నుంచి ఒకరికి ఒకరికి మనసులో ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా భార్యాభర్తలుగా వాళ్ళు దగ్గరకైతే కాలేరు కదా. ఇన్నాళ్ళకి సత్య కృష్ణ ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. వీళ్ళ దాంపత్య జీవితం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా వీళ్ళ మధ్య ప్రేమ, అనుబంధం, ఆప్యాయత ఇంకా మంచిగా పటిష్టమవుతూ హ్యాపీగా ఉంటారు. మార్నింగ్ లేచేసరికి చూసేసరికి సత్య సిగ్గుపడుతూ కనిపించడం పని మనిషి పంకజం కూడా షాక్ అయిపోతుంది. ఇక అమ్మమ్మగారు ఆనందానికి అవధులే ఉండవు. ఇక అమ్మమ్మగారు సత్యని చూసి మురిసిపోతూ వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పేసేసి చెప్పడంతో ఇక సత్య వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. ఆ తర్వాత క్రిష్ని కూడా చూస్తుంది. ఇక క్రిష్ అయితే ఇక హ్యాపీగా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అయితే ఇక సత్య ఇంట్లో వాళ్ళందరికీ కాఫీ ఇవ్వటం ఇలా బిజీగా ఉంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇంటికి కొంతమంది మీడియా వాళ్ళు, అంతేకాకుండా ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు ఇంటికి వస్తారు. మహాదేవయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటది, అధిష్టానం నుంచి మా ఇంటికి కొంతమంది పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు కనీసం మాకు ఎవరు చెప్పను కూడా చెప్పలేదేంటి, ఇంతమంది అధిష్టానం వాళ్ళు మా ఇంటికి రావటం ఏంటి, కొంపతీసి డైరెక్ట్గా నాకు ఎమ్మెల్యే పదవి ఏమైనా ఇచ్చేస్తున్నారా ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు మహాదేవయ్య అయితే. ఇక వెంటనే నమస్కారం అండి, నమస్కారం, ఏంటి అందరూ ఇలా వచ్చారు, మీడియా వాళ్ళు కూడా అని అనగానే, ఏమీ లేదండి, మేము ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వస్తున్నాం. ఇక ఈ వరంగల్ చుట్టుపక్కల కూడా ఈ ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఎప్పటి నుంచో ఒక ప్రెసిడెంట్ని నియమించాలి అనుకుంటున్నాం. ఇక ఆ ప్రెసిడెంట్ ఎవరా అని ఎంతోమంది తర్జన భర్జన పొందాం. కానీ నిన్నే మేము ఒక వీడియో చూసామండి. ఆ వీడియో చూసిన తర్వాత ఇక మహాదేవయ్య ఇంటికి రాక తప్పలేదు అని అనగానే, వీడియోనా, ఏంటది, ఆ పోస్ట్ ఏంటి అని చెప్పేసి అనగానే, మీ చిన్న కోడలు సత్యని ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేయాలి అనుకుంటున్నాం అని చెప్పేసేసి అధిష్టానం గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చెప్పడంతో అంతా షాక్ అయిపోతారు. ఇక క్రిష్ అయితే ఏంది సత్యక అని అనగానే, అవును, ఈ రోజుల్లో ఇక ఎక్కడో ఒక చోట అబ్బాయిలు అమ్మాయిల్ని ఎంతో ఇదిగా ఏడిపిస్తూ ఉన్నారు. కానీ నేను ఈరోజు మీ కోడలు చూసిన వీడియో అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇలా ఉన్నట్టయితే ఇక ప్రతి మగవాళ్ళు కూడా ఇక పిచ్చి పిచ్చి పనులు చేయకోకుండా వారి పని చూసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ముగ్గురు మగాలను నేల కరిపించింది మీ కోడలు. అలానే ప్రతి ఒక్కల ఆడపిల్లల్లోనూ కూడా ధైర్యం తీసుకురావాలి. ఇటువంటి అమ్మాయిని ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా రోడ్ల మీద నడుచుకోగలుగుతారు. అందుకోసమే ఇక అధిష్టానం కూడా మీ కోడల్ని ఎంచుకోమని చెప్పింది అని చెప్పేసేసి అనగానే, ఇక మనం మీ రాజకీయ భవిష్యత్తు కూడా బాగా ఉపయోగపడుతుంది అని పక్కన వాళ్ళు కూడా చెప్పడంతో మహాదేవయ్య మీసాన్నైతే మెలేసేస్తూ ఉంటాడు. ఇక సత్య అయ్యో అది కాదండి అని అంటూ ఉంటే అప్పుడు మహదేవయ్య కూడా అంటూ ఉంటాడు, ఇంటి దాకా వచ్చిన వాళ్ళని కాదు అనద్దమ్మా, నువ్వు తప్పకుండా అధికారాన్ని తీసుకోవాల్సిందే అని అనగానే సరే అని చెప్పేసి సత్య మీడియా ముందు ఇక సంతకం చేసేసి ఇక అందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుంది. ఇక అన్ని టీవీల్లోనూ మహదేవయ్య చిన్న కోడలు ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఇక వెంటనే అప్పుడు క్రిష్ అంటూ ఉంటాడు, ఇక నేనేమో యూత్ ప్రెసిడెంట్, నువ్వేమో ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మన ఇద్దరం కూడా కలిసి మా బాపును ఎమ్మెల్యే చేయాలి అని అనగానే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సత్య లోపలికైతే వచ్చేస్తుంది. అరే ఏమైంది సత్య, అలా ఒంటరిగా వచ్చేసావు అని అనగానే, చూడు క్రిష్, మీరంటే రాజకీయాలు, అందుట్లో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. కానీ ఈరోజు నాకు ఒక పదవిని ఇచ్చిన తర్వాత నేను అందుట్లో న్యాయబద్ధంగానే నడుచుకుంటాను, అంతే తప్ప ఎటువంటి అన్యాయాలకి అక్రమాలకు నేను తోవ పుట్టుకోను, ఏది కప్పపుచ్చను. అందులోనూ ఆడపిల్లల రక్షణను నా చేతిలో పెట్టారు కాబట్టి నేను అంతే జాగ్రత్తగానే ఉంటాను అని చెప్పేసేసి ఇక చెప్తూ ఉంటుంది. సరే అయితే గట్లనే ఉండు అని చెప్పేసేసి చెప్తూ ఉంటాడు క్రిష్ కూడా. అయితే ఇక ఇదిలా ఉండంగా సత్య దగ్గరికి ఎవరు వస్తారో చెప్పమంటారా? నెక్స్ట్ ప్రోమోలో ఎమ్మెల్యే వాళ్ళ భార్య వస్తుంది. ఎందుకంటే మహదేవయ్య ప్రజెంట్లో ఉన్న ఎమ్మెల్యేని యాక్సిడెంట్ చేసి చంపేస్తారు కదా, వాళ్ళ వైఫ్ కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మా నువ్వు ఆడపిల్లలందరికీ రక్షణ కోసం వచ్చావంట కదా, నీకు నేను ఒక విషయం చెప్పాలి. నా భర్త ఎమ్మెల్యే అయినా నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చానో చెప్పమంటావా? ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. ఆయనది యాక్సిడెంటా లేకపోతే ఎవరో కావాలని చేపించారా అన్నదే మా అనుమానం. ఎవరో కావాలని చేపిస్తే మాత్రం నా ఉసురు నా పిల్లల ఉసురు తగలకోకుండా ఉంటుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు తండ్రి లేక విలవిలలాడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఎవరికో శిక్ష పడాలి, శిక్ష పడితేనే నా భర్త ఆత్మ శాంతిస్తుంది అని చెప్పేసేసి ఇక సత్యకొచ్చి చెప్పడం అయితే జరుగుతుంది. సత్యకు అన్ని నిజాలు తెలుసు, తన మావయ్యే ఇలా రకంగా యాక్సిడెంట్ చేయించి చంపించాడు అని చెప్పేసి. మరి ఇప్పుడు సత్య ఆడవాళ్లకు న్యాయం చేసే పదవిలో ఉంది కాబట్టి తన మావయ్య గురించి ఏ నిర్ణయం తీసుకోబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్.